హాయ్ అండి, welcome back to our channel MB vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అనమాట. అయితే వీడియో పూర్తిగా చూడండి. అసలు నిన్న మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది నేను ఒక వ్లాగ్ అయితే తీస్తున్నా. ప్రతి ఒక్కళ్ళకి ఇది మంచి ఇన్ఫర్మేషన్ లాగా ఉంటుంది. అది ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే మేము నిన్న ఎక్కడికి వెళ్ళినామంటే, ఈ మధ్య ఎక్కడ చూసినా కూడా బాగా ఇన్స్టాలో యూట్యూబ్లో చాలా అంటే చాలా వైరల్ అవుతుంది మణిద్వీపం అమ్మవారిది బాగా వైరల్ అవుతుంది అనమాట. అయితే నేను బాగా చూస్తున్నా, చాలా రోజుల నుంచి నేను కూడా చూస్తున్నా. ఇన్స్టాలో బాగా అంటే బాగా ట్రెండింగ్ అనకూడదు, ఇన్స్టాలో బాగా అవే వీటి రీల్స్ వస్తున్నాయి. అమ్మవారి మహిమలు ఇవన్నీ కూడా చూపిస్తుంటాయి. నేను ఇలాంటివి చాలా చూస్తా, ఇలాంటి ఎన్నో వస్తుంటాయి యూట్యూబ్లలో ఇన్స్టాలలో, చాలా అంటే చాలా వస్తుంటాయి. అక్కడ అమ్మవారు వెలిసింది, ఇక్కడ అమ్మవారు వెలిసింది, అక్కడ అమ్మవారి మహిమ ఉంది, ఇక్కడ అమ్మవారి మహిమ ఉందని ఫుల్గా చూస్తుంటాం. కానీ బట్ ఏది కూడా నేను నమ్మలేదు. కాకపోతే ఈ అమ్మవారిని ఎందుకో ఈ రీల్స్ చూసినప్పుడు నాకు చూడాలి చూడాలి, అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి ఒకసారి, నేను ఏంటి మహిమలు అసలు ఒక్కసారైనా వెళ్ళాలి, ఇంత దగ్గరలో ఉన్న నేను, అది ఎక్కడ అనేది అమ్మవారు వెలిసింది ఇక్కడ మాకు దగ్గరే నిజామాబాదు. ఇంకా ఇంత దగ్గరలో ఉన్నా నేను ఎందుకు వెళ్ళకూడదు, నేను వెళ్ళి అమ్మవారిని చూడాలి చూడాలని నాకు బాగా ఒక 3 డేస్ నుంచి చాలా అంటే చాలా అనిపిస్తుంది. ఎలాగైనా ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి, చూడాలి అసలు ఏంటి అక్కడ అనేది అనుకున్న. అమ్మవారి దర్శనం కావాలి చాలు నాకు, అమ్మవారి బొట్టు కావాలి అనుకున్నా. ఇంకా నిన్న ఎట్లయినా వెళ్ళాలి నిన్న అని చెప్పేసి నిన్న మార్నింగ్ వెళ్ళినాం. నిన్న ఒక్క వీడియో కూడా పెట్టలేదు, నేను వెళ్ళినట్టు మీకు చిన్న క్లూ కూడా ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే చెప్తా, అసలు దర్శనం అవుతుందా కాదా అనే డౌట్ ఉంది. దర్శనం అయితే మాత్రమే నేను వీడియో పెడదాం అనుకున్నా. అయితే మార్నింగ్ వెళ్ళినాము. మాకు మెయిన్గా టైమింగ్స్ తెలియదు అనమాట. టైమింగ్స్ తెలియదు నాకు, తెలీదు, ఇంకెవరిని కూడా కనుక్కోలేదు నేను. ఇన్స్టాలో పెడుతున్నారు టైమింగ్స్ కానీ అది కరెక్ట్ కొంచెం లేదు. అయితే నిన్న వెళ్ళినాం, నిన్న 10కి వెళ్ళినాం, 10 వరకు వెళ్ళినాము. అక్కడ అడుగుతా అడ్రస్ ఎక్కడ అని అడుక్కుంటూ వెళ్ళినాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత గేట్ క్లోజ్ ఉందనమాట. అయితే మార్నింగ్ ఒక 1 అవరే ఉంటుందంట. ఇంకా గేటు క్లోజ్ ఉంది. మేమే కాదు చాలామంది అక్కడికి వచ్చి రిటర్న్ అయిపోతున్నారు తెలియని వాళ్ళు. అయితే ఈ వీడియోలో ఏంటంటే, ఒకవేళ ఎవరన్నా మణిద్వీపం అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి టైమింగ్స్, అది ఏ ఏరియాలో ఉంది, ఏ రూట్లో ఉంది, ఏ ఏరియాలో ఉంది, టైమింగ్స్ ఏంటి, ఇవన్నీ కూడా కొన్ని మీకు చెప్తాను నేను, అన్నీ తెలుసుకుంటారని వీడియో చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా అక్కడ అమ్మవారి మహిమలు కూడా కొన్ని నేను మీకు చెప్తా, నేను వెళ్ళినా కాబట్టి. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత రిటర్న్ వచ్చేసినాం మేము, మళ్ళీ అక్కడ ఉండలేదు.
ఇంకా గేట్ లాక్ ఉందని చెప్పేసి రిటర్న్ వచ్చేసినాం. రిటర్న్ వచ్చినాక కూడా నాకు మళ్ళీ వెళ్ళాలి, ఇంకా ఎలాగైనా సరే ఈరోజే అమ్మవారిని దర్శనం చేసుకోవాలి అంటే నిన్న మంగళవారం రోజు మళ్ళీ వెళ్ళాలి అనుకున్నా. ఇంకా ఈవినింగ్ అయితే ఈవినింగ్ మళ్ళీ 7 to 8 వరకే చూస్తారంట అమ్మవారి దర్శనం మనకు ఉంటుంది. గేటు క్లోజ్ చేస్తారు, ఓపెన్ చేస్తారు. ఇంకా ఈవినింగ్ వెళ్దాం అనుకున్నాం. ఈవినింగ్ కూడా 3 వచ్చేసినాం. నిన్న 2 గంటల వరకు ఇంటికి వచ్చేసినాం, మళ్ళీ దర్శనం కాలేదని చెప్పి. మళ్ళీ ఈవినింగ్ 3కే వెళ్ళాలి, 4కే వెళ్ళాలి, ముందు లైన్లో ఉండాలి, ఫస్ట్ దర్శనం చేసుకోవాలి అనుకున్నాం. ఎందుకంటే ఫుల్ పబ్లిక్ వస్తున్నారు కాబట్టి కొంచెం లేట్ అయిపోయింది అనమాట. ఈవినింగ్ వెళ్ళడం కూడా మాకు లేట్ అయింది. అది కూడా మేము ఇక్కడి నుంచి 5కి వెళ్ళినాం. 5 అక్కడికి వెళ్ళేసరికి 6, ఇంకా 6 అయింది. ఇంకా అక్కడ అప్పటికే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. అసలు దర్శనం అవుతుందా కాదా, ఇంకా అమ్మ దయ ఉంటే ఇంకా నేను మార్నింగ్ వచ్చి రిటర్న్ వెళ్ళిపోయినా. నాకు ఎందుకు ఈరోజు అమ్మవారిని దర్శనం చేసుకోవాలి అనిపిస్తుంది, ఖచ్చితంగా అమ్మ అనుగ్రహం ఉంటే ఈరోజు నేను దర్శనం చేసుకునే వస్తా అని చెప్పి మళ్ళీ ఈవినింగ్ కూడా వెళ్ళినాం. అది కూడా లేట్గా వెళ్ళినాం అనమాట. లేట్గా వెళ్ళినా కూడా ఇంకా నాకైతే అమ్మ దర్శనం అయితే అయిందా కాలేదా అనేది చూపిస్తా ఇప్పుడు వీడియోలో, చూసేయండి మీరు. కానీ చాలా మహిమగల అమ్మవారు, నిజం చెప్తున్నా. చాలా చోట్ల ఇట్లా అమ్మవార్లు ఉంటారు, అక్కడ ఆ దేవుడు ఈ దేవుడు వెలిసిండ్రు అంటారు. కానీ ఇవన్నీ కూడా నమ్మం. మన మనసుకి ఇక్కడ ఏది తట్టితే అది నమ్ముతా నేను. అందుకే ఇంకా అమ్మ దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం. సరే వీడియో చూడండి మీరు, ఇంకా ఆలస్యం చేయకుండా నిన్న ఏంటి ఏందనేది మొత్తం కూడా నిన్నటిది ఈ వీడియోలో యాడ్ చేస్తా చూడండి. వీడియోకి లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను, మీరు ఏ టైంకి వెళ్ళాలి, ఎక్కడ అడ్రస్ ఏంటి, దీని గురించి అన్ని డీటెయిల్స్ కూడా చెప్తా. వీడియో లాస్ట్ వరకు చూడండి.
అయితే వీడియో పూర్తిగా చూడండి, వీడియో అస్సలు స్కిప్ చేయొద్దు. ఇంకా నిన్న ఏమైందంటే బాగా ఈ మధ్య ఇన్స్టాలో చూస్తూ ఉన్నా, నేను కూడా దగ్గరలో ఉన్నా కదా, సరే ఈ అమ్మవారి దగ్గరికి ఒక్కసారి వెళ్ళి మనం కూడా దర్శనం చేసుకుందాం అని చెప్పేసి బాగా అనిపించింది అనమాట. అయితే నిన్న మార్నింగ్ పనులన్నీ చేసుకొని ఇంకా మార్నింగే వెళ్ళినాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత టైమింగ్స్ అనేది కరెక్ట్గా తెలియదు. అంటే మామూలుగా అమ్మవారి దర్శనం అంటే మనకి ఎనీ టైం ఉంటుందని నేను అనుకున్నా, కానీ అక్కడ టైమింగ్స్ వేరే ఉన్నాయి. టైమింగ్స్ కూడా నేను మీకు చెప్తా, మీలో కూడా ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది కాబట్టి వీడియో కూడా చేస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళేసరికి 10 అయింది. అక్కడ డోర్ గేట్స్ మొత్తం కూడా క్లోజ్ చేసేసారు అనమాట. అయితే మార్నింగ్ టైమింగ్స్ ఏంటంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళాలనుకున్న వాళ్ళు, ఇంతకు అసలు ఈ అమ్మవారు ఎక్కడుందంటే నిజామాబాద్లో మనకి వినాయక నగర్ దాటిన తర్వాత మాధవ నగర్కి వెళ్ళే లైన్లోనే వినాయక నగర్ దాటిన తర్వాత ఉంది. బిఎల్ఎన్ గార్డెన్ దగ్గర ఉందన్నమాట. ఆ గార్డెన్ నుంచి ఇంకా లోపలికి వెళ్ళాలన్నమాట. అయితే వీళ్ళు ఇక్కడ అమ్మవారు వెలిసింది కదా, అక్కడ వాళ్ళు ఇల్లు కట్టారు కదా, అక్కడికి 1 కిలోమీటర్ దాకా ఇల్లు లేవు, ఇండ్లు ఏమీ లేవు అనమాట. మొత్తం ఒక అడవిలాగా ఉంది, కొత్తగా అయిన ఫ్లాట్లు అనమాట. అక్కడ ఇల్లు కట్టిరు ఇల్లు అంటే అమ్మవారు కట్టమని చెప్పిందనమాట. అందుకే అక్కడ జ్యోతక్క ఇల్లు కట్టిందనమాట.
నిజంగా మెయిన్గా అమ్మవారిని చూడాలని ఎంత అనిపించిందో నాకు, అక్కడ సేవ చేసే ఆ జ్యోతి అక్కని చూడాలని కూడా నాకు అంత అనిపించింది. అందుకోసం నేను పట్టుబట్టి మరి మార్నింగ్ దర్శనం కాకుండా కూడా మళ్ళీ రిటర్న్లో మేము మా ఇంటికి వచ్చి బోధన వచ్చి మళ్ళీ ఎలాగైనా సరే ఈవినింగ్ కూడా దర్శనం అవుతుందా లేదా, ఈవినింగ్ కూడా అవుతుంది అనుకోలేదు, ఒక్కటే అనుకున్నా ఎలాగైనా సరే నేను ఈరోజు అమ్మవారి దర్శనం చేసుకోవాలి అనుకున్నా. ఈవినింగ్ కూడా మేము కరెక్ట్ టైంకి పోలేదు. నిజం చెప్పాలంటే అందరు ఈవినింగ్ 4 o'clock నుంచి అక్కడ వెయిటింగ్ చేస్తుంటారు దర్శనం కోసం. మేము కరెక్ట్గా 7కి వెళ్ళినాం అక్కడికి. 7కి వెళ్ళినాం కానీ నేను వెళ్తున్నా కూడా ఒకటే అనుకున్నా, అవుతుందా కాదా దర్శనము అనుకున్నా. ఫుల్ పబ్లిక్ ఉన్నారు అప్పటికి, కాదా అవుతుందా కాదా అనుకుంటా. ఇంకా అమ్మ అంతా కూడా అమ్మకే వదిలేసిన. ఇంకా నేను నిన్న మార్నింగ్ నుంచి కూడా ఉపవాసంతో ఉన్నా, అమ్మ దర్శనం అయితేనే నేను ఏమన్నా తింటా అనుకొని మొండి పట్టుదలతోటి వెళ్ళిన. ఇంకా వెళ్ళినందుకు నాకైతే ఫైనల్గా దర్శనం అయితే అయింది. అయితే ఇక్కడ ఏంటంటే అక్కడ జ్యోతక్క అని ఉంటుంది, అమ్మ సేవ చేసేట ఆవిడ. ఆవిడకి ఒకసారి అమ్మవారు కలలో కనిపించిందంట. కలలో కనిపించి వాళ్ళు ఎప్పుడూ ఇక్కడ ఫ్లాట్ కొన్నారంట. ఇద్దరు బాబులు ఏమో అన్నది అక్క కూడా. వాళ్ళు ఎప్పుడో ఇక్కడ ఫ్లాట్ కొంటే ఆ ఫ్లాటు అట్లా వదిలేసిర్రు, ఇంకా ఇల్లు కట్టుకోకుండా. అక్కడ ఇండ్లు ఏం లేవు కాబట్టి అమ్మవారి కల్లోకి వెళ్ళి నేను అక్కడ ఉన్నాను, నువ్వు అక్కడ ఇల్లు కట్టని చెప్పిందంట. తను ఏమన్నదంట, అక్కడ నేను ఇల్లు కట్టుకుని ఎలా ఉండాలమ్మా, నాకు పిల్లలు ఉన్నారు ఏంటి అంటే, నీకు నేనున్నా నువ్వు కట్టు అంటే ఇంకా వాళ్ళు ఆ ఇల్లు కట్టడం జరిగింది అక్కడ. ఇంక ఇల్లు కట్టిన తర్వాత ఇప్పుడు 1 year అవుతుంది. అక్కడ చుట్టుపక్కల ఉన్న ఫ్లాట్స్ వాళ్ళందరికీ కూడా తెలుసంట. అక్కడ అమ్మవారు ఉందని తెలుసు, కానీ ఇంత ఘనంగా వాళ్ళు కొంచెం నమ్మకపోతుండే. ఇప్పుడైతే అందరు నమ్మిరు, ఎందుకంటే అట్లా నమ్మని వాళ్ళు కూడా అక్కడికి వెళ్తే వాళ్ళకి మంచి జరిగింది కాబట్టి ఇప్పుడు వాళ్ళు కూడా నమ్మిరు. ఇంకా అమ్మవారి గురించి వాళ్ళు కూడా అందరికీ తెలియజేస్తున్నారు. నేను అక్కడ ఇంకా మేము అక్కడికి వెళ్ళేసరికి ఫుల్ పబ్లిక్ ఉన్నారు, దర్శనం అవుతుందా కాదా అనుకున్నా, కానీ నాకు దర్శనం అయింది. ఎక్కడెక్కడి నుంచి తిరుపతి, ఇంకా ఇక్కడ బెంగళూరు, ఎక్కడెక్కడి నుంచి వచ్చిర్రు. అంత నైట్ చలిలో అయితే అందరూ వెయిటింగ్ చేస్తున్నారు అమ్మవారి దర్శనం కోసం బయట. ఇంకా మేము కూడా చలిలోనే ఇంకా అక్కడ కూర్చున్నాం అనమాట. ఇంకా లోపల అంటే లోపల ఫస్ట్ ఒక 50 మెంబర్స్ లోపలికి వెళ్తారు. వాళ్ళందరూ దర్శనం అయిన తర్వాత వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఇంకొక 50 మెంబర్స్ని లోపలికి పంపిస్తారనమాట. అట్లా ఉందనమాట. అయితే ఎలాంటి టికెట్ అట్లా ఏం లేదు, ప్రజెంట్ అయితే టికెట్స్ లేవు, ఏం లేవు, మనం అక్కడ డబ్బులు పెట్టాల్సింది కూడా లేదు. అది మన ఇష్టం అనమాట. మనము అక్కడికి వెళ్ళినందుకు ఏమన్నా ఫ్రూట్స్ తీసుకెళ్ళొచ్చు, ఏమన్నా హుండీలో మనం ఇష్టంతో ఎంత వేయాలనుకున్నా కూడా అక్కడ వేయొచ్చు. వాళ్ళైతే మనల్ని ఏది కూడా అడగరనమాట. మొత్తానికి అమ్మ నామస్మరణ చేసుకోవాలి. అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఓం శ్రీ మాత్రే నమః అనుకోవాలంతే. ఇంకా నిజం చెప్తున్నా, అక్కడ మణిద్వీపంలోకి అడుగు పెట్టంగానే ఇది మాత్రం 100% నేను చెప్తా, చాలా పాజిటివ్గా అనిపిస్తుందండి. ఇంకా మొత్తానికైతే ఇంకా చలిలో ఆ అమ్మ కోసం వెయిటింగ్ చేసి చేసి లోపలికైతే వెళ్ళి అమ్మ దర్శనం అయితే చేసుకున్నా. నాకు నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. అసలు దర్శనం కాదు అనుకున్నా, కానీ లాస్ట్లో కొంచెం ఎందుకు గట్టి నమ్మకం వచ్చింది. మళ్ళీ నైట్ కూడా వెళ్ళినాం అనమాట మేము నిజామాబాదు. ఎలాగైనా ఈరోజు నేను దర్శనం చేసుకోవాలని మొండి పట్టుదలతోటి వెళ్ళిన దర్శనం అయితే చేసుకున్నా. నేనైతే 100% చెప్తున్నా, ఇక్కడ అమ్మ ఉన్నది, నమ్మండి.
ఇంకా నిజంగా అక్కడ అడుగు పెట్టగానే ఏదో తెలియని పాజిటివ్గా అనిపించింది. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళకి ఏదన్నా చెడు ఉంటే, చెడు ప్రభావం ఏదన్నా ఉంటే, అంటే ఏది ఉన్నా కూడా ఆటోమేటిక్గా అక్కడ మనం అడగాల్సిన అవసరం లేదు. మనం ఒక బాధతో అక్కడికి వెళ్ళినామంటే, మన ఒంటి మీద ఏదైనా చెడు ఉందంటే అక్కడ ఆల్రెడీ పడిపోవాల్సిందే. అక్కడ వాళ్ళు అది వదిలిన తర్వాత బయటికి వెళ్తారనమాట. అది ఇక్కడ మహిమ. అయితే మేమైతే వెళ్ళినాం, అమ్మ దర్శనం కావాలనుకున్న అమ్మ దర్శనం చేసుకొని అమ్మ బొట్టు ప్రసాదం తీసుకొని నేనైతే రిటర్న్ అయిపోయినా. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ నేను. వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మార్నింగ్ 6 నుంచి 8 వరకు దర్శనం ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ 7 నుంచి 8 వరకు ఉంటుంది. కానీ ఈవినింగ్ 9 వరకు కూడా ఉంటుంది. ఇంకా వెళ్ళాలనుకున్న వాళ్ళైతే మార్నింగ్ ఈవినింగ్ టైంలోనే వెళ్ళండి. మధ్యాహ్నం టైంలో అస్సలు వెళ్ళొద్దు, ఎందుకంటే మధ్యాహ్నం టైంలో ఉండదు. అక్కడ జ్యోతక్క లెక్చరర్ కాబట్టి ఇంకా తను కాలేజీకి వెళ్ళి మళ్ళీ తను వచ్చిన తర్వాతే అక్కడ మనకి టైమింగ్స్ అనేది తను ఇప్పుడు ఫాలో అవుతుంది. ఓకేనా మరి? వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకోండి. మళ్ళీ మేము రిటర్న్ అయ్యేసరికి 9:30, 10 అయిపోయిందనమాట. నిజంగా నేను చాలా హ్యాపీగా వెళ్తున్నా. అసలు దర్శనం కాదు అనుకున్న టైంలో నాకు దర్శనం అయింది కాబట్టి హ్యాపీగా ఇంటికైతే వచ్చేసిన అనమాట. ఇదన్నమాట సంగతి. ఓకేనా మరి? మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను క్లియర్గా మీకు డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. నేను చాలా నమ్మకంగా ఉంది అమ్మవారైతే. ఇంకా అమ్మ దర్శనం అంతకంటే ఎక్కువ కావాల్సింది ఏం లేదు. నాకు కావాల్సింది మెయిన్గా అమ్మ దర్శనం, అమ్మ బొట్టు. ఇంకా వాటి కోసం నిన్నంతా కూడా నేను వెయిట్ చేసి ఇంకా వెళ్ళాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.